శుభమా అని ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోయాం. కార్ చూస్తే రన్ అవ్వలేదు. ఏంట్రా ఈ చిన్న జలక్ అనుకున్నాం, బట్ క్లచ్ గట్టిగా తొక్కలేదంట, అది మ్యాటరు.
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇంకా ఊపిరి పీల్చుకొని ట్రిప్కి అయితే స్టార్ట్ అయిపోయాం. చూస్తూ చూస్తూ చెన్నపట్నం రీచ్ అయిపోయాం, కర్ణాటక. సులా వైన్స్ అని కనిపించింది లొకేషన్. సో చూద్దాం వైన్ ఫ్యాక్టరీ అని అయితే ఇక్కడికి వచ్చేసామన్నమాట. యాక్చువల్లీ లంచ్ కోసం చూసాం, బట్ ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేద్దామని అయితే ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ ఏంటి అంటే per head six hundred normal week డేస్లో అయితే, వీకెండ్స్లో అయితే ఎయిట్ హండ్రెడ్ పర్ పర్సన్ అనమాట. రండి దీన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం.
ఫ్రెండ్స్, మన యుఎస్ పాప జస్ట్ ల్యాండెడ్. ఈమె పాప అనుకున్నారు, పిన్ని అదే ఈ పాపకి. పాపకి. ఎస్.
సో టికెట్స్ అయితే తీసుకొని ఇంకా లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. నాకు కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. సో నేనైతే కంప్లీట్గా ఊహించింది వేరు, అక్కడ జరిగింది వేరు అనమాట. నేనేమనుకున్నాను లైక్ ఫోర్ థౌజండ్ అంటే మేము ఎయిట్ మెంబర్స్ ఉన్నాం, ఫోర్ థౌజండ్కి లైక్ మంచిగా ఫుడ్ బఫెట్ లాగా ఉంటుంది, అది తినేసి వైన్ మేకింగ్ ఆ ఫ్యాక్టరీ చూసేసి బయటికి రావడం, ఎగ్జిట్ అవ్వడం అని అనుకున్నాను. బట్ కంప్లీట్గా ఆపోజిట్ అనమాట. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో వెళ్తేనే ఇది ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. ఇండివిజువల్గా వెళ్ళి ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్తో మీరు లోపల ఎక్స్పీరియన్స్ చేయాలంటే చేయలేరు. ఎందుకంటే లోపల పోయి ఫుడ్ తినాలి అంటే ఒక పిజ్జానే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఇది ఒక జస్ట్ ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేసుకోవాలి, విజిటింగ్ ప్లేస్ అయితే కాదు. సో మీరు వైన్ ఫ్యాక్టరీ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే two hundred rupees extra per head అనమాట. ఇది అక్కడ చెప్పరు, లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ట్విస్ట్ లాగా రివీల్ చేస్తారనమాట. సో షాక్ అయ్యారా అన్నట్టు మనకే కొంచెం షాక్ అయితే ఇస్తారు. ఇంకా పెట్టిన డబ్బుకి న్యాయం చేయాలి కాబట్టి నచ్చకపోయినా ఆ ఫుడ్ తినేసి ఆ ప్లేస్ అంతా మంచిగా ఎక్స్పీరియన్స్ చేసి ఫోటోలు తీసుకొని తర్వాత రివర్స్లో మరీ ఆ గిఫ్ట్ షాప్కి వెళ్ళి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా పెట్టి కొని, సో మొత్తానికైతే ఎక్స్పీరియన్స్ మళ్ళీ వద్దు అని బయటకైతే వచ్చేసామన్నమాట.
దానికి నాకు ఫైటింగ్ చేస్తుంది, ఫైటింగ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఫోటో అంట ఫోటో.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఇంకా మేము అక్కడి నుంచి మా డెస్టినేషన్కి అయితే రీచ్ అవుతున్నాం అనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే it's Kerala Wayanad. So డైరెక్ట్గా స్టేక్ అయితే రీచ్ అయ్యాం. స్టేక్ రీచ్ అయ్యాక క్యాంప్ ఫైర్ అయితే అరేంజ్ చేయించుకున్నాం అనమాట. ఇంకా మా చిందులు స్టార్ట్.
క్యూట్ ఉంటుండే.
ఎవడు నా నువ్వా?
వరదా, వాడిని ఆపు.
మాకేంది నా ఇదే?
Day one in Wayanad. So ఈ స్టే మేము ఎయిర్బిఎన్ యాప్ నుంచి బుక్ చేసుకున్నాం. సో మాకు ఈ విల్లా మొత్తం టూ డేస్కి ఫోర్టీన్ థౌజండ్ అరౌండ్ ఛార్జ్ అయితే అయిందనమాట. బెస్ట్ స్టే అని నేనైతే చెప్తాను. సో మార్నింగ్ లేవగానే ఈ వ్యూ చూస్తే హెవెనే అనమాట.
మంచి మంచి విజువల్స్, మంచి మంచి విజువల్స్
సో అయితేనే మాకు విల్లా హోస్టింగ్ అనమాట. సో ఏదైనా మంచి కస్టమర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తారు. సో ఏం అడిగినా కూడా నో అయితే చెప్పరు, మ్యాక్సిమం ట్రై చేయడానికే ట్రై చేస్తారనమాట. ఇది చాలా అడవిలో ఉన్నట్టు ఉంటుంది ఆ ఫీలింగ్. సో అలా అరేంజ్ చేయడం కూడా గ్రేటే అని నా ఫీలింగ్. సో ఇక్కడ నుంచి మేము మా ఫస్ట్ వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఎక్కడికి అనేది చెప్తాను.
వస్తున్నావా? వస్తున్నావా?
సో ఇప్పుడు మేము వెళ్తున్న ఐలాండ్స్ వచ్చి కురువా ఐలాండ్స్. మా ప్లేస్ నుంచి నియరెస్ట్ అనమాట. థర్టీన్ టు ఫోర్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. సో అందుకే మేము నియరెస్ట్ ఉన్న ప్లేస్ని చూస్ చేసుకున్నాం. ఈ ఐలాండ్స్లో చాలా యాక్టివిటీస్, అడ్వెంచరస్ అయితే ఉంటాయి. కానీ మేము వెళ్ళిన టైంకి అన్నీ అయిపోయాయి. అందుకే అనమాట ఒక చిన్న క్లాస్ అయితే జరుగుతుంది ఇక్కడ.
ఏమైంది?
ఏం కాలే కానీ బ్యాంబూ రాఫ్టింగ్ ఉంది, not rafting.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
సో మాకు అవైలబుల్ ఉండేది ఆ టైంలో ఇంకా స్లో బోట్ అనమాట, బ్యాంబో స్లో బోట్. దీన్ని ఏం పిలుస్తారో తెలియదు. నేనైతే ఇది బోట్ అయితే చాలా స్లోగా అయితే వెళ్ళింది అనమాట వాటర్లో. సో అందుకే నేను స్లో బోట్ అని పెట్టేశాను. ఇది per head hundred or two hundred rupees charge చేస్తారు, మ్యాక్సిమం హండ్రెడ్ అనుకుంటా. సో మనకు లైఫ్ జాకెట్ ఇచ్చి ఇంకా రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా బెస్ట్ రైడ్, చాలా స్లోగా వెళ్తాం, నేచర్కి దగ్గరగా ఉంటాం, మంచి ఎక్స్పీరియన్స్.
హాయ్ చెప్పి పో. అది అది రాను పో స్వీటీ.
చూడండి guys.
కింద పెడితే నీళ్ళు అవుతాయి.
భరత్
భద్రం పడేసి.
స్వీటీ స్వీటీ ఇట్లా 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 ఒకటి.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే.
Guys, cheers.
Sir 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 ఏంటి సార్ అది?
Cheers guys. Third grade నా కొడుకులు, అంతా థర్డ్ గ్రేడ్.
సో మేము ఇక్కడ నుంచి ఎడికల్ కేవ్స్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎడికల్ కేవ్స్ అయితే మాకు ఒక పెద్ద షాక్ ఇచ్చింది. ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ వరకు ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయిందనమాట. అది కాక ఆఫ్టర్నూన్ రీచ్ అయ్యాం, ఇంకా పాప కూడా ఉంది కాబట్టి సో మాకు కరెక్ట్ కాదనిపించి మేమైతే రిటర్న్ బ్యాక్ అయిపోయామన్నమాట. సో దారిలో మాకు ఒక వ్యూ పాయింట్ అయితే కనిపించింది. సో ఆ వ్యూ పాయింట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆ వ్యూ పాయింట్కి కొంచెం వాక్ అయితే చేయాలి, అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అని చెప్పారు. సో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే మేము వాక్ చేస్తున్నాం అనమాట.
ఇంకొక ఇంకొక I guess two hundred meters. So ఇక్కడైతే తాళం వేశారు, మరేంటో అర్థం అవ్వట్లేదు. చాలా భయంగా ఉంది, హాంటెడ్గా ఉంది. ఏది వ్యూ పాయింట్ అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఏది వ్యూ పాయింట్ అనేది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడైతే మీరు చూసినట్టు లాక్ అయితే వేసారు. ఒకసారి చెక్ చేద్దాం. మా వాళ్ళు ఇంకా కిందనే ఉండిపోయారు అనమాట. ఒకసారి చూద్దాం ఇంకా ఎంత నడవాలో ఏమో తెలియట్లేదు నాకు. సో మరీ కొంచెం రిటర్న్ వెళ్ళిపోదాం, ఏం లేదు ఇక్కడ లాక్ చేశారని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దాం. కాకపోతే మంచిగా మధ్యాహ్నం వచ్చాం ఫ్రెండ్స్, అంత వర్త్ అయితే కాదు, okay, but we have to enjoy every moment. Content ఇవ్వండి అమ్మా, కంటెంట్ ఇవ్వండి రా.
ఇదిగోండి గైస్, చాలా దట్టమైన అడవిలోకి వచ్చేసాము.
అది అది ఇస్తాను రా కంటెంట్. Focus focus. మా పాప అమ్మ ఇది, మా బంగారు కొండ అమ్మ ఇది. ఎగ్జాక్ట్లీ బంగారు కొండ. ఎంత ఓపికగా ఉందంటే ఎంత ఓపికగా ఉంది మా ట్రిప్ అంతా.
ఇంకా ఇక్కడ నుంచి మేము కరంపూజ డ్యామ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మస్తు ఎక్స్పీరియన్స్ ఇక్కడ విఆర్.
చేయమంటే ఇంత.
మాకు లార్జెస్ట్ స్వింగ్ అయితే ఇక్కడ విఆర్లో ప్లే చేశారనమాట. మస్తు ఉంది ఎక్స్పీరియన్స్ అసలు, చాలా హై ఉండే. తర్వాత మేము ఇక్కడ నుంచి ఇంకా చాలా నైట్ అయిపోయింది, ఇంకా స్టేకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అర్లీ మార్నింగ్ మా స్టే వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది, ఒకసారి చూసేయండి.
తొందర రావాలా, రారా బట్టిగా. Walking into heaven.
Okay friends,
Phone ఎవరిది? నాదే. అయ్యా అయ్యా
అని గుండె కాలాలే అని చూస్తున్నా, జరగట్లేదు. నేను కింద కూర్చోను, నాగే పడ్డాను. అమ్మో, నాగే బతుకుతుంది.
చూసే వాళ్ళు అనాలి ఆ మాట.
మేసేవాళ్ళు కాదు.
ఎలుగుబంటి కాదమ్మా.
సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి విల్లా అయితే వెకేట్ చేసామన్నమాట. మా నెక్స్ట్ ప్లాన్కి అయితే మేము స్టార్ట్ అవుతున్నాం. మా నెక్స్ట్ ప్లాన్ ఎక్కడికి అంటే Lakkidi view point. On the వేలో మేము ఒక గేమ్స్ జోన్ అయితే చూసాము. అక్కడ బోర్డింగ్లో సౌత్ ఇండియాస్ హైయెస్ట్ బంజీ అని ఉంది. ఇంకా ఆగుతామా, అంతే ఎగ్జైట్మెంట్తో దూసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పర్ హెడ్ ఛార్జ్ చేశారు. Includes drone shot and GoPro అనమాట. సో ఈ రెండు వీడియో ఫుటేజ్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు మీరేనా?
వాళ్ళు అయిపోయిన తర్వాత
బంజీ జంప్ ఎట్లా చేయాలి వదిన?
చాలా రిస్ట్రిక్షన్స్, రూల్స్ ఉన్నాయి.
ఓకే.
నేను చేసి వచ్చాక
Uh, has taken special care among us for pronunciation skills and also
మాట్లాడు.
ఎక్కడికి ఉంది పైకి చూపించు ఒకసారి.
ఒక్కసారి చూపి ఎంత పైకి ఉందో.
మీకు నా బంజీ పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో బంజీ అన్నీ అయిపోయిన తర్వాత లక్కిడి వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. కుచ్ బీ నహీ హై అని అయితే మాత్రం చెప్పాను. ఖచ్చితంగా మంచి వ్యూ పాయింట్ ఇది. ఆన్ సీజన్లో వెళ్ళండి, ఇంకా ఎంజాయ్ చేస్తారు. Day three tiger reserve park అయితే వచ్చేసామన్నమాట. మధుమలై యాక్చువల్లీ బందీపుర అనుకున్నాం. బందీపురాలో సమ్ అటాక్ అయితే జరిగిందంట. సో అందుకే బందీపుర టైగర్ రిజర్వ్ వాళ్ళు ఆ టికెట్స్ అయితే మనకు ప్రొవైడ్ చేయట్లేదు. సో ఆల్టర్నేటివ్గా మధుమలైకి అయితే మేము వెళ్ళిపోయాము. సో టికెట్స్ తీసుకొని సఫారీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. వర్త్ it, కొంచెం మంచిగానే అనిపించింది. లొకేషన్స్ కానీ వ్యూస్ కానీ అనిమల్స్ కొద్ది వరకు కనిపించాయి. టైగర్ కూడా కనిపించుంటే లైక్ ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుండే. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పచ్చు. మంచిగా ఉంది, ఎంజాయ్ చేయొచ్చు.
సఫారీతో పాటు మాకు ఒక వ్యూ పాయింట్ అయితే చూపించారనమాట. హిల్ హిల్ స్టేషన్ అండ్ అక్కడ మురుగన్ టెంపుల్ కూడా ఉంది. చాలా బాగుంది ప్లేస్. తర్వాత ఇప్పుడైతే మేము రిటర్న్ అయిపోతున్నాం. మా సఫారీ టైం అయితే అయిపోయింది. టూ అవర్స్కి మాట్లాడుకున్నాం. సో ఇంత హిల్ స్టేషన్లో మీకు ఒకటి చూపిస్తాను రండి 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 అలాగే రండి. ఇంకెవరో కాదండి, మా పాప మాతో పాటే మంచిగా ఎంజాయ్ చేసింది. అస్సలు లైక్ సఫారీ రైడ్కి అయితే ప్యానిక్ అయ్యాం, ఎక్కడ ఏడుస్తుందో అని చెప్పేసి. మమ్మల్ని చాలా ఆశ్చర్యపరిచింది అనమాట.
ఇలా మీ బ్యాచ్లో ఫ్రెండ్స్ కానీ కజిన్స్ బ్యాచ్లో కూడా వాళ్ళు నవ్వుతూ ఇంకొకళ్ళు నవ్వించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు ఒక ఇద్దరైనా. వాళ్ళతో ఖచ్చితంగా సంవత్సరానికి ఒక ట్రిప్ వెళ్ళండి, వర్త్ it. And అసలు డిసప్పాయింట్మెంట్ అనేది ఉండదు, నేను రాసిస్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Please నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి కంటెంట్ ఇవ్వడానికి నాకు ఒక బూస్టింగ్ అనమాట. Thanks for watching and bye.